ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ శిబిరాన్ని సోమవారం సూళ్లూరుపేటలోని రోటరీ హాల్లో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎల్లప్పుడూ మహిళలకు అండగా నిలుస్తారని ఆమె తెలిపారు. నియోజకవర్గంలోని 500 మందికి పైగా మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా శిక్షణ అందిస్తున్నామని పేర్కొన్నారు.
మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళలకి అండగానే నిలబడ్డారు. ఆ రోజు ఆయన పెట్టిన పొదుపు సంఘాలు కావచ్చు, అలాగే తర్వాత కూడా మహిళలకి ఉపాధి కల్పించడానికి మనకి ట్రైనింగ్ సెంటర్లు ప్రతి నియోజకవర్గానికి 500 మెషిన్ల వరకు మనకు శాంక్షన్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి ఎవరైనా నేర్చుకోవాలంటే కూడా మహిళలందరికీ అండగా నిలబడే ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో నాయుడుపేటలో కూడా మనము 300 మంది వరకు ట్రైనర్స్ 2 బ్యాచెస్ గా డివైడ్ చేసి అందరికీ ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. మహిళలు స్ట్రాంగ్ గా నిలబడితే ఆ కుటుంబము స్ట్రాంగ్ గా ఉంటదని మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మహిళల కోసమే పనిచేస్తూ ఆయన మహిళలకే ఇప్పుడు పక్షపాతిగా నిలబడ్డారు. ఈ రోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డానంటే దానికి కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలు కూడా ముందుకొచ్చి ఉపాధే కాకుండా ఇట్లా రాష్ట్రానికి అలాగే నియోజకవర్గ డెవలప్మెంట్ల కోసం కూడా పనిచేయడానికి మహిళలకు కూడా ఎన్నో అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన అసెంబ్లీలోనే 21 మంది ఆడవాళ్ళు ఎమ్మెల్యేలుగా నిలబడ్డారు, అలాగే 3 మినిస్టర్లుగా నిలబడ్డారు. మహిళలందరినీ ముందుకు తీసుకొచ్చి వాళ్ళు కూడా రాష్ట్రం డెవలప్మెంట్ కి పనిచేయగలిగే సత్తా ఆడవాళ్ళలో మహిళల్లో ఉంది అని గుర్తించిన ఒకే ఒక నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపాధి కల్పించాలంటే మీ మీ ఇళ్లలో కూర్చొని కూడా మీకు కుట్టు మిషన్లు ఫ్రీగా ఇస్తే అవి పెట్టుకొని కూడా మీరు ఇంట్లో కొంత సంపాదించుకున్న ఇంటికి ఉపాధి కలిగి అంటే మీరు కొంత ఫ్యామిలీకి హెల్ప్ చేసిన వాళ్ళు, అలాగే మీరు కూడా స్ట్రాంగ్ గా ఉండగలిగే ఇది తెచ్చుకోవడానికే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గంలో కూడా రాష్ట్రం అంతటా మహిళలందరికీ అండగా నిలబడి కుట్టు మిషన్లు అన్ని కూడా ట్రైనింగ్ సెంటర్స్ అంతా పెట్టి మనకు 2 మున్సిపాలిటీల్లో కూడా అక్కడ పెట్టాం, ఇక్కడ పెట్టాం. అక్కడ 500 ఇక్కడ 500 వచ్చినా కూడా మనకు 1000 వరకు ఎంతో మందికి మహిళలందరికీ సపోర్ట్ గా నిలవడానికి మనము నారా చంద్రబాబు నాయుడు గారి డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. మహిళలందరూ బయటకు వచ్చి ట్రైనర్స్ ఉన్నారు, మంచిగా నేర్పిస్తారు. మీ మీ సొంత దగ్గరగా చేసుకున్నా సరే మీకు మంచిగా వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆయన చేస్తున్న సహాయం మీరే చూశారు. ఒక 2 రోజుల ముందు సాక్షి టీవీలో మహిళల గురించి అలాగే అమరావతి గురించి ఏం మాట్లాడారు మీరు అందరూ కూడా చూశారు. ఒక డెవలప్మెంట్ కోసం ఒక రాజధానిని పెట్టి దానికి అమరావతి అని పేరు పెట్టి దేవతలు కొలువుండే రాజధానిని అమరావతిగా దానికి పేరు పెట్టి దాన్ని డెవలప్మెంట్ కోసం ముందుకు తీసుకెళ్తుంటే వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఒక ఛానల్, సాక్షి ఛానల్ అని పెట్టి దాంట్లో కూర్చొని వేశ్యల రాజ్యం రాజధాని అమరావతి అని కామెంట్ చేయడం మీరు అందరు కూడా చూశారు. ఇది మహిళలందరి మనోభావాల్ని దెబ్బతీసిన విషయం. దీని గురించి మహిళా శాసనసభ్యురాలుగా నేను కూడా ఖండించి నిన్న పోలీస్ స్టేషన్ లో కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఛానల్స్ అన్ని ఆపేయడానికి కూడా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మహిళలందరూ కూడా దీన్ని గుర్తించాలి. మనకు మహిళలకి అండగా నిలబడే పార్టీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఇక్కడున్న నాయకులందరూ కూడా మహిళల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈ రోజు ఇంతమంది ఆర్పీలు ప్రతి నియోజకవర్గంలో అంటే ప్రతి మున్సిపాలిటీలో ఉన్నారంటే ఇదంతా మహిళల్ని ముందుకు తీసుకొచ్చి డెవలప్మెంట్ కోసం మీ మీ సహాయం కోసమే ఈ ఆర్పీలు అందరినీ కూడా పొదుపు సంఘాలు అన్ని కూడా తీసుకొచ్చింది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మహిళలందరి తరఫున నేను ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.